హలో నమస్తే. నిన్న మనం మాట్లాడుకున్నాం journalist ynr channel ద్వారా మీకు ఒక వీడియోతో కొంత సమాచారాన్ని చెప్పాను. కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తోంది. బ్యాంకుల జాతీయకరణ అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయాల్లో ఒకటిగా భారతదేశానికి సంబంధించిన ప్రముఖులు, ఎకనామిస్టులు కీర్తిస్తూ ఉంటారు. అటువంటి నిర్ణయాన్ని రివర్స్ చేసే ప్రయత్నం కేంద్రంలోని మోదీ సర్కార్ చేయబోతోంది. బ్యాంకులన్నింటినీ, ప్రభుత్వ రంగంలో ఉన్న ప్రభుత్వ పరం చేసిన బ్యాంకులన్నింటినీ తిరిగి ప్రైవేటీకరణ చేసే ఆలోచన, ప్రైవేట్ పరం చేసే ఆలోచన చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. అటువంటి ఆలోచన కేవలం బయట నుంచి మనం స్మెల్ చేసి చెప్పడం కాదు, నేరుగా ఆర్థిక శాఖ మంత్రే ఎక్స్ప్రెస్ చేశారు చేసే ఆలోచన ఉన్నట్టుగా. కాబట్టి అది సరైంది కాదు అంటూ మాట్లాడుకున్నాం. సో ఎందుకు అది మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, గడిచిన 10 ఏళ్ల కాలంలో మాటకొస్తే అంతకుముందు నుంచి కూడా 90s నుంచి కూడా ప్రైవేటీకరణ వైపు ప్రభుత్వాలు వెళ్తున్నాయి. ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం చెప్పింది, ప్రభుత్వాలు ఉన్నది వ్యాపారం చేయటానికి కాదు, ప్రభుత్వాలు ఉన్నది కేవలం కోఆర్డినేట్ చేయడానికి, సర్వీసెస్ ఇవ్వడానికి మాత్రమే. రకరకాల ప్రభుత్వ రంగ సంస్థలను పెట్టుకుని అవి లాభాల్లో ఉన్నాయా నష్టాల్లో ఉన్నాయా చూసుకుంటూ వాటి నష్టాలను కూడా భరిస్తూ ప్రభుత్వాలు ఎలా ముందుకెళ్తాయి, ప్రభుత్వాలు వ్యాపారం చేయడానికి లేవు అని మాట నేరుగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ మాట్లాడడం కూడా చూసాం. ఎప్పుడు ఆ సందర్భం ఏంటి అంటే, విశాఖ స్టీల్ లాంటి అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న సంస్థల్ని నష్టాలు వస్తున్నాయనే పేరుతో అమ్మేస్తూ వచ్చారు. ఆ తర్వాత నష్టాల్లోకి తీసుకెళ్లి బలవంతంగా కూడా అమ్మేస్తూ వచ్చారు. ఆ అమ్మే క్రమంలో తమ అనుకున్న వాళ్ళకు ఇచ్చేసే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం అన్నింటినీ ప్రైవేటు వాళ్లకు ఇచ్చేస్తుంది, ప్రైవేటు వాళ్లకు దారాదత్తం చేస్తుంది, ప్రభుత్వ ఆస్తుల్ని తమ వారికి కట్టబెడుతుంది లాంటి విమర్శల్ని ఫేస్ చేస్తుంది. ఈ విమర్శలు కూడా LIC విషయంలో కూడా వచ్చాయి. ఈ దేశంలో ప్రజలు మారుమూల ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరు కూడా బలంగా నమ్మేది LICని. LIC అంటే ఒక భద్రతకి భరోసాగా భావిస్తుంటారు. అటువంటి LICకి సంబంధించిన ఆస్తులు ఆదానికి కట్టబెట్టే ప్రయత్నం చేశారు. ఆదానికి సంబంధించిన సెక్యూరిటీ డిపాజిట్గా LIC ఆస్తులను పెట్టారు అంటూ వార్తలు కూడా రావడం చూసాం. సో ఇప్పుడు LIC పైన కూడా కన్నుపడింది. LICని కూడా LICలో కొంత పర్సంటేజ్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేశారు. సో ఆ తర్వాత అసలు పూర్తిగా LICని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం, LICని అమ్మేసే ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అంటూ వార్తలు చాలా రోజులుగా చూస్తున్నాం. కేంద్రం కన్ను LIC పైన, కేంద్రం కన్ను పోర్టుల పైన, కేంద్రం కన్ను రైల్వేస్ పైన, ఇలా అన్ని రంగాల్ని ప్రైవేటీకరణ చేసే ఆలోచన చేస్తుంది. ప్రధానంగా LIC ప్రమాదంలో ఉంది అంటూ దేశవ్యాప్తంగా చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తూ వచ్చారు. కేంద్ర ప్రభుత్వం కూడా అటువంటిది ఏం లేదు అనే మాట క్షణానికి చెప్పలేదు. అవకాశం దొరికినప్పుడు LICని తమ వాళ్లకు కట్టబెట్టడానికి ఆత్రంగా ఎదురుచూస్తోంది. ఇటువంటి నేపథ్యంలో దేశ ప్రజలకు సాంత్వన కలిగించే వార్త, LIC ప్రభుత్వ రంగంలోనే ఉండాలి అని కోరుకుంటున్న వాళ్లకు సాంత్వన కలిగించే వార్త, కేంద్ర ప్రభుత్వానికి కాస్త ఇబ్బంది కలిగించే వార్త ఒకటి చెప్పబోతున్నాను. ఏంటి అది? అదంటే LIC second క్వార్టర్లో భారీగా లాభాలను సంపాదించింది. LICకి సంబంధించిన లాభాలు సెకండ్ క్వార్టర్లో 10% పెరిగాయంట. 10,000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయాల్ని సెకండ్ క్వార్టర్లో LIC ఈ ఫైనాన్షియల్ ఇయర్లో సాధించింది. LICకి సంబంధించిన ఆస్తులు 57.23 లక్షల కోట్లకు పెరిగాయి.
క్వార్టర్ 2లో పెరిగిన లాభాలు కంటిన్యూస్గా LIC లాభాల్లోనే ఉంది, నష్టాల్లో ఎప్పుడు లేదు. పెరిగిన లాభాల పర్సంటేజ్ 32% ఉంది. సో LIC లాభాల్లో ఉంది, LICకి సంబంధించిన ఆస్తుల విలువ పెరుగుతోంది. LIC లాభాలు తాజాగా GSTకి సంబంధించిన స్లాబ్స్ తగ్గించిన నేపథ్యంలో ఇంకా పెరిగే అవకాశం కూడా కనపడుతోంది. జీవిత బీమాకు సంబంధించిన పాలసీస్ పైన GST తగ్గించారు కాబట్టి ఎక్కువ మంది ఆ పాలసీస్ చేయడానికి ముందుకు వస్తారు కాబట్టి అలా పాలసీస్ చేయడానికి ఎక్కువ మంది ముందుకు వచ్చిన సందర్భంగా LICకి సంబంధించిన ఆదాయం కూడా పెరగడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. సో సెకండ్ క్వార్టర్లో 10,000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయాన్ని గతంతో పోలిస్తే గత ఏడాది ఇదే సమయానికి ఇదే క్వార్టర్లో 6,000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం ఉంది LICకి. ఈ సంవత్సరం సెకండ్ క్వార్టర్లో 10,053 కోట్ల రూపాయల ఆదాయాన్ని LIC సాధించింది. సో LICని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనతో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి ఇది మింగుడు పడని వార్త, ఇది వాళ్ళు సంతోషపడని వార్త. దేశ ప్రజలు LIC ప్రభుత్వ రంగంలోనే ఉండాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యే వార్త ఇది. సో కేంద్ర ప్రభుత్వం LIC లాంటి సంస్థలపైన కన్నేసి వాటిని లేకుండా దేశ ప్రజలకు భద్రత లేకుండా చేసే ప్రయత్నాన్ని మానుకోవాలి. LIC లాభాల్లో ఉంది, ఒక ప్రభుత్వ రంగ సంస్థ, ఎక్కువ మంది బిలీవ్ చేస్తున్న సంస్థ, దశాబ్దాలుగా సేవలు అందిస్తున్న సంస్థ, అనేక ప్రైవేటు ఇన్సూరెన్స్ ఏజెన్సీస్తో పోటీ పడుతూ వస్తున్న సంస్థ. అటువంటి సంస్థని కాపాడడంపై దృష్టి పెట్టండి. అటువంటి సంస్థ లాభాలు సాధిస్తుందన్న విషయం గమనించిన తర్వాత అయినా మీ మైండ్ సెట్ మార్చుకోండి. LICని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే ఆలోచన ఆపేయండి. LIC లాభాల్లో దూసుకుపోవడం అనేది దేశ ప్రజలంతా కూడా హర్షించే వార్త. కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని పాజిటివ్గా తీసుకోవాలి. LICని వేరే వాళ్ళకు కట్టబెట్టే ఆలోచనని విరమించుకోవాలి.